Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇంకా స్టాక్ స్టాక్ అయితే ముందు వీడియోలో తెలుసుకుందాం. మొత్తం స్టాక్ చూసుకుంటే డెబ్బై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపురంకి. ఇక ధరలు చూసుకుంటేనా కొంచెం ధరలు స్వల్పంగా పెరిగాయి. ఈ థర్డ్ క్వాలిటీలు పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. One fifty rupees to three fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. Three fifty rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే అనంతపురంలో నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. Four fifty rupees to five fifty rupees first quality. అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందలు అయితే టాప్ రేట్ పడింది. Six hundred rupees top rate Anantapur. ఇక నెక్స్ట్ కలికిరి. కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పడింది. Three two hundred rupees to three fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Three fifty rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికింది. Five hundred rupees to six fifty rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Seven hundred rupees top rate. నిన్న చూసుకుంటే ఆరు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ కలికిరిలో పడితే ఈరోజు ఆ ధర ఏడు వందలు పెరిగింది. నిన్న ఐదు వందల యాభై రూపాయలు అనంతపురం పలికితే ఈరోజు ఆరు వందలు అయితే స్వల్పంగా ధరలు అయితే పెరగడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.